Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి నాలుగో భాగాన్ని వినేద్దాం. కారెక్కిన శ్రవంతి టైం చూసుకొని లేట్ అయింది, అబ్బాయి నన్ను తిడతాడేమో అనుకొని ఫోన్ రింగ్ అవటంతో చెప్పరా అన్నది. ఎక్కడున్నావక్క అన్నాడు. బయటికి వెళ్తున్నాను. అదే మనీ అడిగాను కదా, నీ అకౌంట్ చెక్ చేసుకోలేదా అన్నది. లేదక్క. చెక్ చేసుకొని అప్పుడు ఫోన్ చేయి, మనీ వేశానురా చూసుకోలేదా, చెప్పాను కదా వేస్తానని. నువ్వెప్పుడొస్తావు? రేపొస్తాను. ఈరోజు రావా అక్క? కుదరదురా, ఆయన నిన్నే కలవరిస్తున్నారక్క. కలవిస్తారు, చేతిలో డబ్బుంటే అందరూ నన్ను కలవరిస్తారు అంటూ కోపంగా ఫోన్ కట్ చేసింది. శ్రవంతి కాసేపటికి కారు ఆఫీ కారు ఆఫీస్ ముందు ఆగడంతో కారు దిగి ఆఫీస్ చూసింది. ఎందుకో కళ్ళ ముందు అదరు రూపం కనిపించగానే ఫేస్కి మాస్క్ మాస్క్ కట్టుకుని లోపలికి వచ్చింది. ఎవరూ తనని గుర్తుపట్టకూడదని. ఎల్ఈడి డిస్ ఎల్ఈడి స్క్రీన్ మీద ఆమె ఫేస్కి మాస్క్ పెట్టుకుని రావడం అబ్జర్వ్ చేస్తున్నాడు అదరు. Light orange colour cotton sari, black colour jacket, చేతికి ఆరెంజ్ కలర్ గాజులు సన్నవి మూడు, మరో చేతికి బ్లాక్ కలర్ వాచ్, నుదుటిన కుంకుమ బొట్టు, పాపిట్లో కుంకుమ పెట్టుకుని తలదించుకుని నడుస్తూ నడిచి వస్తున్న ఆమెను తదేకంగా చూసి నడుం దగ్గర చూశాడు. తెలియకుండానే అతని పెదవులపై నవ్వు పిన్ పెట్టి కవర్ చేసింది శ్రవంతి. నేరుగా డోర్ ఓపెన్ చేసి అదరుని చూసింది. కనీసం పర్మిషన్ కూడా ఆమె అడగలేదు. లోపలికి అడుగుపెట్టి డోర్ క్లోజ్ చేసేసింది. బయట స్టాఫ్ అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏంటి ఇంత లేట్ అయింది అన్నాడు. మీ నాన్నగారితో మాట్లాడాను, అందుకే లేట్ అయింది. గొడవ పడ్డారా? లేదు అన్నది. మరి? నీ జీవితం నుంచి వెళ్ళిపోమని అంటున్నారు. హో, నువ్వేమన్నావు? ఆ మొక్కేదో మీ అబ్బాయిని అడగండి అన్నాను అంటూ అదరుని చూసింది. అంతేనా, ఇంకేం అనలేదా? మీరేగా అన్నారు ఆయనతో తక్కువ మాట్లాడమని, అందుకే రెండు డైలాగ్స్ చెప్పేసి వచ్చేసాను అని నిజాయితీగా చెప్తున్న ఆమె కళ్ళలోకి చూస్తూ ఆకలేస్తుందే అన్నాడు. సారీ అబ్బాయి, హ్యాండ్ వాష్ చేసుకో, భోజనం వడ్డిస్తాను. ఏ తినిపించవా? చేతి వేలను మెటికలు విరుస్తూ అన్నాడు. తినిపిస్తాను అంటూ ఆమె షింక్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని తను తెచ్చిన ఐటమ్స్ అన్నీ ప్లేట్లో వడ్డించి సోఫాలో కూర్చుంది. మీరు ఇక్కడ కూర్చుంటే తినిపిస్తాను అన్నది. అంటూ పైకి లేచి ఆమె పక్కన కూర్చున్నాడు అదరు. కోపం వచ్చిందా లేటుగా వచ్చానని అని అడిగింది. ఎందుకు లేటుగా వచ్చావో నిజం చెప్పావుగా అన్నాడు. నా మాటలు నువ్వు నమ్ముతున్నావా? అబద్ధానికి నిజానికి నాకు తేడా తెలుసు అంటూ ఆమె పెట్టిన ముద్ద తింటూ, ఎలా ఉంది వంట? అతని పెదవంచు తడుస్తూ అడిగి తుడుస్తూ అడిగింది. చాలా బాగుంది నీలాని అంటూ ప్రేమగా ఆమె తల నిమిరాడు. ఎందుకో ఆ మాటకి తెగ ఉప్పొంగిపోయింది. ఆమె ప్రేమగా అతనికి భోజనం తినిపిస్తూ పెరుగు వేయనా అన్నది. కానీ అప్పుడే వద్దు అన్నాడు. ఎందుకు? నువ్వు కూడా తిను, అప్పుడు ఇద్దరం కలిసి పెరుగన్నం తిందాం. ఆ మాటకి ఆశ్చర్యంగా చూసింది శ్రవంతి. ఏంటి ఆ చూపు అన్నాడు. ఏం లేదు.
ఇది ఇప్పుడు కవర్ చేయాల్సిన అవసరం లేదు అంటూ నడుము దగ్గర ఉన్న పిన్ తీసి, నా ముందు ఇలానే ఉండు. దేనికి? నేనే కదా నీ అందం చూడాలి అంటూ ఆమె నడుముని చిన్నగా గిల్లి, నిజం చెప్పనా? ఏంటబ్బాయి, చీరలో చాలా అందంగా ఉన్నావు అన్నాడు. అవునా? అవును అంటూ వాటర్ తాగి ఆమె కళ్ళలోకి చూశాడు. ఎందుకో తనకి తెలియకుండానే తలదించుకుంది శ్రవంతి. ఏంటి సిగ్గుపడుతున్నావు అన్నాడు. లేదు అన్నది. మరి ఎందుకు తలదించుకున్నావు? మామూలుగానే. నిజం చెప్పు అన్నాడు. నిజమే చెప్తున్నాను అంటూ ఆమె భోజనం కలుపుతుంటే వెంటనే ఆమె చేతిని పట్టుకుని, సిగ్గుపడ్డావు కదా? ఎందుకు నీకు సిగ్గు? అతని మాటకి తలెత్తి అతని కళ్ళలోకి చూసింది. పర్లేదు చెప్పు అన్నాడు. మీరు అలా అనేసరికి నాకు సిగ్గుగా అనిపించింది. అవునా అంటూ శ్రవంతి చెవి దగ్గరకు వచ్చి, నా మాటకి నువ్వు సిగ్గుపడుతున్నావు, మరి నీ జీవితంలోకి నేను రాకముందు చాలామంది అబ్బాయిలతో గడిపావు, మరి అప్పుడెందుకు సిగ్గుగా అనిపించలేదు? అదరు మాటకి ఆమె చెంపపై ఎవరో కొట్టినట్టు అనిపించింది. జలపాతం చెంపలపై కారి తడిసి ముద్ద ముద్ద చేస్తుంటే శ్రవంతి మాత్రం తన చేతిని చూసుకుంది. చేతి నిండా అక్కడక్కడ అన్నం మెతుకులు చూసుకుని తనలోని తాను నవ్వుకుంది. ఏడుస్తున్నావా నవ్వుతున్నావా అన్నాడు. నేనెందుకు ఏడుస్తానండి, మీ మాటలకి నవ్వొచ్చింది అంటూ కన్నీరుని తుడుచుకొని పెరుగన్నం కలిపి అదరు నోట్లో పెట్టింది. నా మాటలకి నువ్వు బాధపడ్డావా అన్నాడు. నేనెందుకు బాధపడతాను? నిజంగా కొంచెం కూడా బాధగా అనిపించలేదా? మరోసారి అడిగారు. అస్సలు లేదు అన్నది. అయితే నీకు నిజంగానే సిగ్గులేదు అంటూ ఆమె నుదుటిన ఢీ కొట్టి, అంతా నాకు పెట్టేయకే, నువ్వు కూడా భోజనం చేయి అన్నాడు. తింటాను అంటూ అదర్వికి కడుపు నిండా భోజనం పెట్టింది. ఇంటికి వెళతావా లేదంటే కాసేపు ఇక్కడే ఉంటావా అని అడిగాడు. ఇంటికి వెళ్తాను అన్నది. వెళ్ళి ఏం చేస్తావు, రెస్ట్ తీసుకుంటావు, అది ఏదో ఇక్కడే తీసుకో అంటూ రూమ్ చూపించాడు. ఇక్కడ అన్నది. ఏ పడుకోవా? లేదు పడుకుంటాను అంటూ బాక్సు సర్ది స్వీట్ ఏమన్నా తింటారా అన్నది. వద్దు, ఇప్పటికే నా కడుపు నిండిపోయింది, లోపలన్నీ ఉన్నాయి, వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు. సరే అంటూ వెనక్కి తిరిగి అదరుని చూసింది. ఏంటి అన్నాడు. మీరు కూడా కాసేపు రెస్ట్ తీసుకోండి అన్నది. వద్దు, వర్క్ ఎక్కువ ఉంది అంటూ శ్రవంతి ముఖం మీదే డోరు వేసి తన చైర్లో కూర్చున్నాడు. అదరు ఒక్క క్షణం అతని తీరు చూసి ఆమెకి ఏం అర్థం కాలేదు. చేతిలో ఉన్న బాక్స్ పక్కన పెట్టి బెడ్ వైపుకి నడిచింది. ఆమెకి తెలియకుండా చెంపలపై కన్నీరు కారుతుంది. చాలామంది అబ్బాయిలతో గడిపావు కదా, మరి అప్పుడు నీకు కొంచెం కూడా సిగ్గుగా అనిపించలేదా? ఆ మాట పదే పదే ఆమె మనసుని విరిచి ముక్కలు చేస్తుంటే ఒక్క క్షణం ఊపిరి ఆడలేదు శ్రవంతికి. అలా బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంది. మార్నింగ్ నుంచి ఏదో పని చేయటంతో అదరు మాటలకి ఏ ఏడవడంతో వెంటనే నిద్ర పట్టేసింది శ్రవంతికి. చేతిలో ల్యాప్టాప్ అయితే తీసుకున్నాడు, కానీ వర్క్ మీద దృష్టి పెట్టలేక వెంటనే ధనుష్కి ఫోన్ చేశాడు. చెప్పు, భోజనం చేశావా? చేశాను. ఇప్పుడు మీటింగ్స్ ఏమన్నా ఉన్నాయా అని అడిగాడు. లేవు, ప్రాజెక్ట్ వర్క్ ఒకటే కంప్లీట్ చేయాలి, ఇప్పుడు ఆ పని మీదనే ఉన్నాను.
ఏమైంది? బయటికి వెళ్ళే పని ఏమన్నా ఉందా? ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, రెస్ట్ తీసుకుందామని. సరే, పెద్దగా వర్క్ ఏం లేదు కదా, రెస్ట్ తీసుకో, ఈవినింగ్ వస్తాను నీ దగ్గరికి అన్నాడు. ఎవరిని నా ఛాంబర్కి పంపించుకో. సరే అంటూ ధనుష్ ఫోన్ కట్ చేయగానే అదరు రెస్ట్ రూమ్కి వచ్చాడు. బెడ్ మీద ఆదమరిచి నిద్రపోతున్న శ్రవంతి ముఖం చూశాడు. కన్నీటి చారల ఆనవాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. చిన్న మాటకే వెక్కి వెక్కి ఏడ్చిందా అనుకుని తన కోట్ తీసి పక్కన పెట్టి ఆమె పక్కన చేరాడు. ఆమె నడుం దగ్గర చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. తడి ఆరని కన్నులు తెరిచి మీరేంటిక్కడ అన్నది. పడుకోలేదా అన్నాడు. పడుకున్నాను, కానీ డోర్ ఓపెన్ చేశారు కదా, మెలకువ వచ్చింది. ఏడ్చావా అని అడిగాడు. నాకు ఏడవటం కొత్త కాదు, బాధపడడం కొత్త కాదు, సిగ్గుపడడం కొత్త కాదు అన్నది. చిన్న మాట అనేసరికి కాలినట్టుగా ఉంది. ఆమె చెంపలపై పడిన కురుల్ని సరిచేస్తూ ఉన్నాడు. ఎందుకు కాలుతుంది? నేనేం కావాలని ఈ దారిని ఎంచుకోలేదు, తప్పని పరిస్థితిలో ఈ దారి ఎంచుకున్నా అన్నది. ఎందుకు అని అదరు అడగగానే అతని షర్టు కాలర్ పట్టుకొని, నీకెందుకు చెప్పాలా అబ్బాయి, నువ్వేం సొంత మొగుడివి కాదు కదా, అందరిలానే నన్ను కొనుక్కున్నా, కాకపోతే చిన్న తేడా, అందరూ నా శరీరాన్ని మాత్రమే కొనుక్కున్నారు, నువ్వు మాత్రం రెండు సంవత్సరాలకి నన్ను కొనుక్కున్నావు, అంత మాత్రాన నీకు నా గురించి చెప్పాలన్న రూల్ ఉందా? ఆ మాటకి అదరు ఒక్కసారిగా ఆమెను మీదకి లాక్కొని, రెండు సంవత్సరాలైనా ఎన్ని సంవత్సరాలైనా నువ్వు నాతో ఉన్నా మెడలో పసుపు తాడు ఉన్నంత వరకు నేనే కదా నీ మొగుణ్ణి. మౌనంగా ఉంది. మాట్లాడవేంటి అన్నాడు. అవును. మరి ఏంటి చెప్పు, ఎందుకు ఈ దారిని ఎంచుకున్నావు? నాకు చెప్పడం ఇష్టం లేదండి. సరే దా బజ్జు అంటూ తన రెండు చేతుల్ని చాపాడు. మీరే బజ్జోండి అంటూ తన రెండు చేతుల్ని చాపింది అమాంతం. ఆమె ఎదపై పసిపాపలా వాలిపోయాడు అదరు. ప్రేమగా తల తల నిమురుతూ అతన్ని జోకొడుతూ ఆమె నిద్రలో జారుకుంది. సాయంత్రం అవడంతో మెలకువ వచ్చి చుట్టూ చూసింది. గోడకున్న గడియారం ఐదు గంటలు అని చూపించడంతో తన ఎదపై పసిపాపలా నిద్రపోతున్న అదరును చూసి, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, టైం చూస్తే అదై ఐదైంది, ఈయనేంటి ఇంకా లేవలేదు అనుకుంది. లేచావా అన్నాడు. మీరు నిద్రపోలేదా? ఎక్కడా, అసలు నిద్ర వస్తేనే కదా. మరి నన్ను పట్టుకుని పడుకున్నారే? నీ స్పర్శ ఉంటేనే నాకు మనశ్శాంతి ఉండేది. సరే పద బయటికి వెళ్దాం అన్నాడు. నేను ఇంటికి వెళ్ళాలి అన్నది. ఇద్దరం కలిసే వెళ్దాం, పెద్దగా వర్క్ ఏం లేదు. సరే అని అతనితో పాటు బయటకు వచ్చింది శ్రవంతి. అప్పుడే అదరు కోసం లోపలికి వచ్చిన ధనుష్ ఇద్దరిని చూసి సారీ అదరు అంటూ బయటికి వెళ్తుంటే, ఎందుకు వచ్చావో చెప్పకుండా వెళ్ళిపోతావెందుకు? నువ్వు రెస్ట్ తీసుకుంటున్నావేమో అనుకున్నా, కానీ నాకు తెలియదు కదా నువ్వు శ్రవంతి శ్రవంతి గారితో బిజీగా ఉన్నావని. ఆ మాటకి అర్థం తెలుసుకున్న అదరు, అంత సీన్ లేదులే కానీ చెప్పు అన్నాడు. రేపు వేరే బ్రాంచ్కి వెళ్ళాలి, వర్క్ కూడా స్టార్ట్ చేయాలి కదా, ఆ విషయం గురించి మాట్లాడదామని వచ్చాను. గుర్తుందిరా, కూర్చో అన్నాడు. చెప్పాల్సింది చెప్పాను కదా, ఇంకా మాటలు లేవు, ఏమన్నా ఇంపార్టెంట్ విషయం అయితే నేనే ఫోన్ చేస్తాను అంటూ కోపంగా బయటికి వెళ్ళాడు ధనుష్. మీ ఫ్రెండ్కి నేనంటే ఇష్టం లేదనుకుంటా అన్నది. వాడికి ఏంటి, నువ్వు చేసే పనికి ఎవరైనా నిన్ను ఇష్టపడతారా? ఏదో కర్మకాలి నీ అందం చూసి పడిపోయాను కానీ కర్మకాలి కాదు, నా గురించి అన్నీ తెలిసే మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు, తప్పు మీదే అన్నది. అవును అదైతే నిజమే అన్నాడు. నన్ను చేసుకొని ఇప్పుడు బాధపడడం దేనికి? బాధపడుతున్నానని ఎవరు చెప్పారు అని అడిగాడు. అంటే మీ మాటలకు అర్థం అదే కదా. నువ్వు నాకు నచ్చావు, చేసుకున్నాను అంతే. నచ్చింది చేయటం నా అలవాటు, పద ఇంటికెళ్దాం అంటూ శ్రవంతి చేతిని పట్టుకుని బయటికి వచ్చాడు అదరు. స్టాఫ్ అందరూ లేచి విష్ చేస్తున్న అందరికీ ఒక చూపు విసిరి బయటికి వచ్చి కారు ఎక్కాడు. అతని పక్కనే కూర్చుంది శ్రవంతి. ఏంటి మాస్క్ పెట్టుకున్నావు? స్టాఫ్లో అబ్బాయిలు కూడా ఉన్నారు కదా, ఎవరైనా నన్ను గుర్తుపడితే మీ పరువు పోతుందని. హో, ఇల్లాలుగా నా పరువు కోసం ఆలోచిస్తున్నావా? ఉన్న రెండు సంవత్సరాలు నీ భార్యగా నడుచుకోవాలి కదా అన్నది. అవును నడుచుకోవాలి అంటూ కార్ స్టార్ట్ చేశాడు. మిమ్మల్ని ఒకటి అడగనా అన్నది. ఏంటి? మన ఇంట్లో మామయ్య మీరు తప్ప ఇంకా ఎవరు ఉండరా? నీకెందుకు నీకెందుకు వచ్చింది డౌట్ అన్నది. తెలుసుకుందామని. తెలుసుకొని ఏం చేస్తావు? మహా అయితే కొన్ని రోజులు ఉంటావు, ఆ మాత్రానికి నీతో అన్నీ చెప్పలేను కదా అన్నాడు. నా పాస్ట్ చెప్పలేదనే కదా నువ్వు ఇలా వంకరగా మాట్లాడుతున్నావు? నోనో అస్సలు లేదు, నా క్యారెక్టర్ కూడా అది కాదు. చెప్పాలనిపిస్తే నేనే చెప్తాను శ్రవంతి, కానీ కొన్ని చేదు విషయాలు మర్చిపోతేనే బాగుంటుంది కదా అన్నాడు. పైకి జెంటిల్మ్యాన్లా ఉంటావు కానీ నీలో ఎవరికీ తెలియని కథ ఉంది అబ్బాయి. నిజమా అన్నాడు. అవును, ఆ కథ ఏంటో నేను తెలుసుకోవాలి అన్నది. అంత ఈజీ కాదు అథర్వతో. చెప్పు, ఎక్కడికి వెళ్దాం, ఇంటికా లేదంటే బయటికి ఎక్కడికైనా తీసుకువెళ్ళనా అన్నాడు. నీ ఇష్టం అన్నది. బయటికి వెళ్దాం అంటూ కార్ స్పీడ్ పెంచాడు. ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు అని అడిగింది. ఏమో నేను ఇంకా ఏమనుకోలేదు, నువ్వు చెప్పు ఎక్కడికి వెళ్దాం. నాకు ఏం తెలీదు, బయటికి ఎక్కడికి వెళ్ళాలో అని శ్రవంతి అనగానో అనగానే అదరు ఒక చూపు చూశాడు. సిటీలో ఉన్న అందరూ తెలుసు కదా, మరి ఏం తెలియదంటావేంటి? అందరితో క్లోజ్గా ఉన్నంత మాత్రాన అన్ని విషయాలు తెలుసుకుని తెలియాలని రూల్ ఉందా? కోపంగా అన్నది శ్రవంతి. నువ్వు చెప్పింది కూడా పాయింటే అని అదరు అనగానే శ్రవంతి ఏం మాట్లాడలేదు. ఏంటి ఏం మాట్లాడడం లేదు? ఏం లేదు అంటూ విండో బయటకు చూసింది శ్రవంతి. ఏమైంది ఈరోజు మాటలతో బాధపడుతున్నాడు? నిన్న అతని మంచితనం క్యారింగ్ చూశాను, ఇప్పుడు ఏదో తెలియని విలనిజం ఎందుకు? ఏంటి నీలో నువ్వే ఏదో ఆలోచించుకుంటున్నావు అని అడిగాడు. ఏం లేదండి అన్నది. సరే కారు దిగు. ఎక్కడికొచ్చాం? సిటీకి దూరంగా అంటూ చిలిపిగా కన్ను కొట్టాడు అదరు. ఎందుకో అంటూ నవ్వుతూ చూసింది శ్రవంతి. నీతో ఏకాంతంగా గడుపుదామని. అయితే ఎందుకు లేట్, రా అంటూ రెండు చేతులు చాపగానే అదరు కోపంగా కొట్టడానికి చెయ్యెత్తాడు. ఊహించని చర్యకి భయంగా చూసింది శ్రవంతి. మాట్లాడితే ఎందుకు అదే అనుకుంటున్నావు? కంట్లో తడిపెట్టుకుంది. ఏడవటం కాదు, నీకు ఇంకా ఒక మనిషిని మనసుని అర్థం చేసుకుని రాలేదు అంటే ఏమనాలి? నాకు తెలిసింది ఒక్కటే, నువ్వు అడిగింది ఇవ్వడం, అందుకే నేను పెళ్లి చేసుకుంది అందుకే అనుకుంటున్నావా అని అడిగాడు. అవును అంటూ ముక్కుసుడిగా సమాధానమిచ్చింది ఆమె. సరే ముందు కారు దిగు.
అంటూ కారు దిగింది. అదరు కార్ బ్యానెట్పై కూర్చుని ఏయ్ అన్నాడు. చెప్పండి. ఇలారా అని అదరు అనగానే కామ్గా అతని ఒడిలో కూర్చుంది. ఆమె చుట్టూ చేతులు వేసి తన దగ్గరికి లాక్కొని, ఎదురుగా ఉన్న సీన్ చూడవే ఎంత బాగుందో, అస్తమిస్తున్న సూర్యుడు, చల్లని గాలి, చుట్టూ కొండలు, ఎంత బాగుంది. మౌనంగా ఉంది తను. ఏయ్, నా మాటలు వినిపించడం లేదా? వినిపిస్తున్నాయి. మరి చూడవా అంటూ ఆమె చిన్ను పట్టుకుని చూపించాడు. కనిపించిందా? పిచ్చిదానా అంటూ ఆమె కన్నీరు తుడిచి ఆమె భుజంపై తలానించి, ప్రేమంటే అదొక్కటే కాదు మా, మన మాటల్లోనూ చేతల్లోనూ కూడా ప్రేమ ఉంటుంది. నువ్వు నా మనసుని అర్థం చేసుకుంటే నీకు కనిపిస్తుంది తెలుసా? ఎంతో లాలనగా అతను చెప్పేసరికి శ్రవంతి అతని చేతిని గట్టిగా పట్టుకొని అస్తమిస్తున్న సూర్యుని చూసింది. ఈ ప్లేస్ బాగుందండి అన్నది. ఎందుకు బాగోదు, అదరుతో ఏదైనా బాగుంటుంది అంటూ ఆమె తలపై గట్టిగా ముద్దు పెట్టాడు. అమాంతం అతని చేతిని పట్టుకుంది. ఏమైంది? అది ఏం లేదు అంటూ సూటిగా అతని కళ్ళల్లోకి చూసి, మీరు నన్ను ఎందుకు ఎప్పుడు చూసినా తలపై ముద్దు పెడుతున్నారు తెలుసుకోవాలని అడిగింది. ఎందుకంటే నీకు నేను భర్త ప్రేమనే కాదు, నా ప్రేమలో తల్లిదండ్రుల ప్రేమ కూడా నీకు రుచి చూపించాలని. అతని మాటకి ఆమె కొవ్వెత్తిలా కరిగిపోయి ఏమీ మాట్లాడలేదు. ఏంటి సైలెంట్గా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదండి అన్నది. బాలేదా నీకు నేను అలా కిస్ చేయటం? బాగుంది అన్నది. నా కళ్ళలో చూసి చెప్పు దొంగ. అతని అల్లరి మాటలకి సిగ్గుతో అతని ఎదపై వాలిపోయింది. టచ్ బాగుంది శ్రవంతి. ఏంటి తెలియక అడిగింది ఆమె చెవి దగ్గరకు వచ్చి. నీ చ నీ టచ్ బాగుంది అంటున్నా. సిగ్గుతో అతన్ని వదిలి అస్తమిస్తున్న సూర్యుని చూసింది. ఏం చూస్తున్నావు? ఆ సూర్యుని చూస్తున్నాను. నిజంగా ఈ ప్లేస్ బాగుందండి అన్నది. ఏమన్నా తింటావా అని అడిగాడు. ఆమె కడుపు మీద చేయి వేసి అడిగాడు. నడుం మీద చేయి వేయకుండా అడగలేరా? నో, నువ్వు నా పక్కన ఉన్నంతసేపు ఇది నా ప్రాపర్టీ అంటూ ఆమె నడుముని పట్టుకుని మరింతగా దగ్గరికి లాక్కొని, ఎందుకే ఇంత అందంగా పుట్టావు? ఆమె మౌనంగా ఉంది. ఏంటి సిగ్గుపడుతున్నావా? అంటే మీ ఉద్దేశం నీకు సిగ్గు ఎందుకు అని. అంతే. ఆమె ప్రమేయం లేకుండానే కంట్లో తడి. ఏయ్ ఏంటి ఆ తడి? నేను అన్నది నీ గతం తలుచుకొని కాదు, జస్ట్ సరదాగా ఉన్నా ఉన్నాను అన్నానంతే. హస్బెండ్ దగ్గర సిగ్గెందుకని చెంపలపై కన్నీరు తుడుస్తూ అన్నాడు. ఆఫీస్లో కూడా ఇలానే అన్నారు, ఇప్పుడు ఇలానే అంటున్నారు. అసలు నా గురించి తెలిసే కదా నన్ను పెళ్లి చేసుకున్నారు. నీ గురించి తెలుసుకుని కాదు, నిన్ను ఇష్టపడి చేసుకున్నాను. నీ గురించి నాకేం తెలుసు? వ్యభిచారం చేశావు అదొక్కటే కదా తెలుసు, ఇంకేం తెలుసు నీ గురించి? నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది. అతని మాటలకి తన మనసుని ఎవరో ముళ్ళుతో గుచ్చినట్టు అయింది. ఒకేసారిగా అదరును వదిలి కార్ దిగి కొండ దగ్గర చివరన కూర్చుంది. కూర్చున్న ఆమెను చూసి అదరు అలానే కార్ బ్యానెట్పై పడుకున్నాడు. శ్రవంతి మాత్రం ఆకాశం వైపు చూస్తూ మనసులో తన తన బాధని కన్నీటి రూపంలో బయటపెట్టింది. ఎందుకో మనసు ఆగక కారు దిగి ఆమె పక్క కూర్చున్నాడు. ఏడుస్తున్నావా అని అడిగాడు. లేదండి అన్నది. మరి ఈ కన్నీరేంటి? మీరన్న మాటలకి కాదు, నా జీవితం గుర్తు చేసుకోగానే ఏడుపు వచ్చింది. నిజం చెప్పు. అవును అన్నది. ఏడ్చే అంత కథ నీ జీవితంలో ఉందా?
ఏమో నాకు తెలీదు. వెంటనే ఆమె ఒడిలో పడుకొని, నా మాటలకి హట్టయ్యావని తెలుసు, ఇంకా ఏడవకు ప్లీజ్ అంటూ ఆమె మెడ దగ్గర చేయి వేసి తన ఫేస్ దగ్గరికి లాక్కొని ఆమె చెంపలపై కన్నీరు తుడిచాడు. నేను రోజుకి ఎంతో మందితో తిరిగాను, మీకు తెలుసు, కానీ ఎందుకు నన్ను అలా అన్నారు? రెండు సంవత్సరాల తర్వాత నేను ఎలానో వదిలేస్తాను, అప్పుడు నువ్వు మళ్ళీ పాత జీవితాన్నే కోరుకునేది. అందుకే ఎక్కడైతే నీ పని మర్చిపోతావని గుర్తు చేశాను. అతని మాటలకి కోపంగా చూసింది. ఏంటి ఆ చూపు, కోపం వచ్చిందా? లేదు, మీరు వదిలేస్తే నేను నా పాత జీవితాన్ని మొదలు పెడతాను అంటూ ఆదరుని పక్కకు తోసి కారులో కూర్చుంది. దీనిలో ఈ శాఖలు కూడా ఉన్నాయా అనుకుని కామ్గా కారు ఎక్కాడు. మాట్లాడవా? మీరు ఏం నన్ను తప్పుగా అనలేదు, ఉన్నమాటే అన్నారు, ఇందులో నేను కోపడ్డానికి ఏముంది అన్నది. కదా, మరెందుకే ఓవర్ చేస్తావు? నేనేం ఓవర్ చేయటం లేదు, మీరు అలా ముఖం మీదే అనేసరికి ఏడుపు వచ్చింది. నువ్వు ఏడుస్తావా? అంటే ఏడ్చే హక్కు కూడా లేదా నాకు? ఏంటి నోరులేస్తుంది అన్నాడు. మీరేగా భారీగా నడుచుకోమన్నారు, అదే చేస్తున్నాను అంటూ విండో బయటికి చూసింది. బాగా నీరసంగా ఉందా? అవునండి, రెస్ట్ తీసుకో అంటూ ఏసీ ఆన్ చేసి విండో క్లోజ్ చేశాడు అదరు. తలని వెనక్కి వాల్చి నిద్రలోకి జారుకుంది శ్రవంతి. పడుకున్న ఆమెను చూసి తనలోనే తాను నవ్వుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.